Breaking news. Andhra Pradesh ను షాక్ కి గురి చేసిన veeraiah chowdary హత్య కేసులో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఒంగోలు టీడీపీ నేత వీరయ్యను కత్తిపోట్లతో నరికి చంపిన దారుణ ఘటనపై పోలీసులు కీలక ఆధారాలను సేకరిస్తున్నారు. విషయం ఏంటంటే, ఈ హత్యలో ఒక్కో కత్తిపోటుకు రెండు లక్షల రూపాయల చొప్పున డబ్బులు చెల్లించారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందుకే veeraiah chowdary శరీరం మొత్తం యాభై మూడు కత్తిపోట్లతో నిండి ఉందని వైద్యులు నిర్ధారించారు. ఒక నాయకుడిని ఈ స్థాయిలో విచక్షణ రహితంగా చంపించేందుకు ఎవరెవరు కుట్ర పన్నారన్న దానిపై పోలీసులు తీవ్ర దర్యాప్తు చేస్తున్నారు. ప్రధాన నిందితుడి కోసం హైదరాబాద్, విశాఖపట్నం ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు ముమ్మరం చేశాయి. ఇది కేవలం వ్యక్తిగత విద్వేషమా లేక రాజకీయ కుతంత్రమా అనే కోణాల్లో విచారణ కొనసాగుతుంది. ఒక ప్రత్యేకమైన నాయకుడిని కత్తిపోట్లతో నరికి హత్య చేయటం గమనించదగ్గ విషయం. ప్రతి కత్తిపోటుకు రెండు లక్షలు ఖర్చు పెట్టడం ప్రాణం విలువను డబ్బుతో కొలిచే నిరాశాజనకమైన పరిస్థితిని వెలుగులోకి తెస్తోంది. ఒంగోలు వీధుల్లో చిందిన రక్తపు మచ్చలు రాష్ట్ర రాజకీయాల్లో పెరిగిన అణచివేత రాజకీయాల దారుణ స్వరూపాలను బయటపెడుతున్నాయి. ప్రజలకు భద్రత ఎక్కడ, ప్రజాప్రతినిధుల ప్రాణాలు ఏమిటి అనే సందేహాలు ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్నాయి. ఒక నేతను ఇంత కిరాతకంగా హతమార్చడం వెనుక ఉన్న అసలు కుట్రదారులను పట్టుకోవడం ఎంత ప్రాధాన్యమైనదో ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా మారింది. ఈ దారుణం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై అనేక ప్రశ్నలు గట్టిగా ఊగిపోతున్నాయి. అధికార మార్పుల కోసం రక్తపాతానికి దిగితే ప్రజలు నమ్మే ప్రజాస్వామ్యం ఎలా బతకగలదు అనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ దర్యాప్తు ఎంత త్వరగా, ఎంత పారదర్శకంగా జరుగుతున్నదన్నది రాష్ట్రంలో న్యాయ వ్యవస్థపై ప్రజల విశ్వాసానికి గట్టి పరీక్షగా మారింది. ఈ ఘటన కేవలం ఒంగోలుకు పరిమితం కాదు, ఇది రాజకీయాల్లో పెరిగిన అసహనానికి, అసహ్య మైండ్ సెట్ కు బహిరంగ నిదర్శనం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.